డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. కార్యాలయంలో పనిచేసే సిబ్బంది లంచం అడిగితే నేనే ACBకి పట్టిస్తానని పొదిలి మున్సిపల్ కమిషనర్ నారాయణ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం తనను కలిసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పొదిలి మున్సిపాలిటీలో అవినీతి తావు లేకుండా పరిపాలించడమే తన లక్ష్యమని నారాయణ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమానికి కృషి చేస్తుందని ఆయన అన్నారు. పొదిలి మున్సిపాలిటీ పరిధిలోని ఎటువంటి అక్రమాలు జరగకుండా చర్యలు చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. పొదిలి మున్సిపాలిటీలో రోడ్లు ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఆక్రమణలు తొలగించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఆక్రమణ తొలగింపు విషయంలో ఎటువంటి రాజకీయ జోక్యాన్ని సహించనని ఆయన అన్నారు. పొదిలి మున్సిపాలిటీని అభివృద్ధి చేయడమే తన లక్ష్యంగా పనిచేస్తానని ఆయన అన్నారు. పొదిలి పట్టణంలో రోడ్లపై ఎటువంటి వ్యర్థ పదార్థాలు వేయకుండా ప్రజలు సహకరించాలని ఆయన కోరారు. మున్సిపల్ కార్మికులు ప్రతిరోజు తమ ఇళ్ల వద్దకు వచ్చినప్పుడు పొడి చెత్త, పొడి చెత్త డబ్బాలను వారికి ఇవ్వాలని ఆయన కోరారు. పొదిలి మున్సిపాలిటీని ప్రజల సహకారంతో అభివృద్ధి చేయడం జరుగుతుందని నారాయణ రెడ్డి అన్నారు. రోడ్లు ఆక్రమణ విషయంలో మున్సిపల్ అధికారులు తీసుకునే చర్యలకు ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఆదేశం మేరకు ఆ, పొదిలి పురపాలక సంఘ పరిధిలో ఉన్నటువంటి ఆ, అన్ని వీధులు ఆ, తిరుగుతూ అన్ని వీధుల్లో శుభ్ర పరిశుభ్రతను పాటించాలని ప్ర- ప్రజల్ని మోటివేట్ చేస్తూ, డ్రైన్స్ ఎక్కడన్నా కానీ బ్లాకేజెస్ ఉంటే వాటిని క్లీన్ చేస్తూ, అలాగే వీధులు శుభ్రంగా ఊడ్చుకునేలాగా వాటి మీదుగా పబ్లిక్ని మోటివేట్ చేస్తూ, అలాగే మన స్టాఫ్ స్టాఫ్ కూడా అంటే శానిటేషన్ స్టాఫ్ కూడా ఈ ఆ, వీధుల్లో ఏవైతే అశుభ్రంగా ఉన్నాయో లేకుంటే చెత్త కుప్పలు ఏమున్నాయో వాటిని ఎప్పటికప్పుడు ఆ, తరలిస్తూ ఆ, అవసరమైన చోట సున్నము బ్లీచింగ్ వేయడం, అలాగే పట్టణంలో ఉన్నటువంటి ఈ ప- ప్రజలు కూడా దయచేసి మాకు కోఆపరేట్ చేయాలి. మీ ఇళ్లలో ఏవైతే మె- వ్యర్థాలు అయితే ఉన్నాయో మేము గతంలో మీకు తడి చెత్తకి, పొడి చెత్తకి, అలాగే హజార వేస్ట్ అంటే కొద్దిగా హానికరమైనటువంటి ఆ పదార్థాలు ఏవైతే వాటిని నిల్వ ఉంచుకోవడానికి సపరేట్ మూడు బిన్స్ ఇచ్చాం. ఆ బిన్స్ ఎవరు కూడా ఇక్కడ ఫాలో అవ్వట్లేదు. దయచేసి అందువల్ల నిన్నటి నుంచి కూడా మా శానిటేషన్ సిబ్బందికి, మా మేస్త్రీలకి అందరికీ తెలియజేసే తెలియజేశాము. ఖచ్చితంగా ప్రతి ఇంటిలో కూడా డస్ట్బిన్ ఖచ్చితంగా వాడాలి. డస్ట్బిన్ నింపిన తర్వాత మా పురపాలక సంఘం ఆటోలు కానీ మా ట్రాక్టర్లు వచ్చినప్పుడు వాళ్ళకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని చెప్పేసి అందరికి కూడా డోర్ టు డోర్ తిరుగు తిరుగుతూ వాళ్ళకి చెప్పడం జరుగుతున్నది. అందువల్ల దయచేసి ఖచ్చితంగా ప్రభుత్వం వారిచ్చే ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఆ పౌరుడు కూడా మాకు కోఆపరేట్ చేస్తూ మన స్వ- పొదిలిని స్వచ్ఛ పొదిలిగా మీరందరూ కూడా ఆ, మనం డిసైడ్ చేసేలాగా దాన్ని ము- ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ ప్రత్యేకంగా ఆ, విన్నవించుకుంటూ కోరుకుంటూ మా అందరికి కోఆపరేట్ చేయాలని మరి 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 మీ అందరినీ విన్నవిస్తున్నాం. Thank you.